కాకినాడ సిటీని ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చేయటం జరుగుతుందని జనసేన పార్టీ ఇరవైవ డివిజన్ ఇన్ఛార్జ్ బస్వాని నాగబాబు, జనసేన పార్టీ పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ వరిపిల్లి ప్రసాద్ పేర్కొన్నారు.
కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదిన వేడుకలను జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వృద్ధాశ్రమంలో కేక్ని కట్ చేసి వృద్ధులకు పంపిణీ చేశారు. అనంతరం నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన అందరూ జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారం. నేను పదహారవ వార్డు ఇన్ఛార్జి వరపల్లి ప్రసాద్. ఈరోజు కూటమి అభ్యర్థి కొండబాబు గారు భారీ మెజార్టీతో గెలిచారు. ఆయనకి జన్మదిన వేడుకకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే మంచి మంచి పనులు కొండబాబు గారు గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా మంచి మంచి పనులన్నీ చేస్తారని మేము పవన్ కళ్యాణ్ గారు ద్వారా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏంటంటే మన స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారైన మన వనమాడి వెంకటేశ్వరరావు గారు అలియాస్ కొండబాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మున్సిపల్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి వృద్ధులాశ్రమంలో వారికి అరటిపళ్ళని, బియ్యమని, సబ్బులని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు మరిన్ని పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరిన్ని పదవులు ఆశించి ఆయన చేయాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే కొరిపిల్లి ప్రసాద్ గారు పదహారు డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ అయిన ఆయన ద్వారాగా నాగబాబు గారు ఇరవై డివిజను, వీళ్ళిద్దరి ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమం చేసిన ముందు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు దుర్గమ్మ గుడిలో మార్నింగ్ అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా కాలం నుంచి జరుపుకోవడం మానేశారు. ఆయన ఏదైనా సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఆయన సూచనల మేరకు అనాథాశ్రమంలో వృద్ధులకి నిత్యావసర వస్తువులు, ఫ్రూట్స్ ఈ కార్యక్రమం చేయడం మన మున్సిపల్ జంక్షన్ సత్తెనపల్లి గుడి బ్యాక్ సైడ్ ఆశ్రమంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.